అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. ఆరో శతాబ్దం నుంచి పదకొండవ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో పన్నెండు భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి ఏడు భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన రెండు వందల డెబ్బై ఆరు శివక్షేత్రాలని పాడలపెట్ర స్థలాలంటారు. ఈ పాడలపెట్ర స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపంలోని శివాలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవ క్షేత్రాలు. ఈ వీడియోలో మనం రెండు వందల మూడు తేవారం వైపు శైవ క్షేత్రాలలో తొంభై ఒకటవ శివక్షేత్రమైన trichy నగరానికి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలోని Manachanallur ప్రాంతంలో గల Bhoominathar ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయం వాస్తుశాస్త్రానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తుంది. అప్పర్ నాయనార్ యొక్క శ్లోకాలలో ఈ ఆలయ ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయం తేవారం వైపు స్థలంగా గుర్తింపు పొందినది. ఈ ఆలయంలోని మహాశివుడిని భూమినాథరని, పార్వతీమాతను ధర్మ సంవర్ధిని అమ్మవారిని పిలుస్తున్నారు. మూడంతస్తుల ప్రధాన రాజగోపురం గల ఈ ఆలయము రెండు ప్రాకారాలను కలిగి తూర్పు ముఖముగా కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని వాస్తుశాస్త్రానికి అధిపతిగా భావించి ప్రాచీన కాలము నుంచి భూమినాథుడిగా కొలుస్తున్నారు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయం చోళుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారము ఈ ప్రాంతాన్ని పాలించే రాజుకి అనేక మానసిక, అనారోగ్య, ఆర్థిక సమస్యలతో తరచూ బాధపడేవారు.
వాస్తు శాస్త్రజ్ఞులు అతని రాజభవనాన్ని పరిశీలించి అనేక వాస్తు సమస్యలు ఉండుట గుర్తించి పరిష్కరించడమే కాకుండా ఈ భూమినాథర్ ఆలయంలోని మహాశివుణ్ణి పూజించమని సలహానిచ్చారు. మహర్షి యొక్క సలహా మేరకు ఈ ఆలయంలోని స్వామిని రాజు క్రమం తప్పకుండా పూజించి తన సమస్యల నుంచి ఉపశమనం పొందారు. అప్పటి నుంచి ఈ ఆలయ ప్రధాన దేవుడు వాస్తు సంబంధిత సమస్యలను పరిష్కరిస్తారని నమ్ముతున్నారు. నేటికి భూమికి లేదా ఇంటికి సంబంధించిన వాస్తు సమస్యలు ఉన్న భక్తులు పెద్ద సంఖ్యలో ఈ ఆలయాన్ని సందర్శిస్తున్నారు. ఈ ఆలయంలో మహాశివునికి పార్వతీమాతకు ప్రత్యేక మందిరాలు ఉండడమే కాకుండా వినాయకుడు, కాశీ విశ్వనాథుడు, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, నటరాజస్వామి, చండికేశ్వరులకు ప్రత్యేక మందిరాలు కలవు. గర్భగుడి ప్రాకారం చుట్టూ నర్తన వినాయకుడు, దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, బ్రహ్మ, దుర్గామాతల యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయ స్థల వృక్షమైన వన్నె చెట్టు క్రింద వినాయకుడు, సప్త కన్నికలు, గజలక్ష్మి, ఆంజనేయుని యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయంలో కొన్ని రకాల పూజలు చేయడం ద్వారా వాస్తు సమస్యల నుంచి బయటపడవచ్చని స్థానికులు చెబుతున్నారు. తిరుచినాపల్లి నగరం నుంచి ఈ ఆలయం ఉన్న Manachanallur గ్రామానికి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరము కలదు. తిరుచి నుంచి ఈ గ్రామానికి మంచి బస్ సౌకర్యం కలదు. ఈ ఆలయం ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన Manachanallur ప్రాంతములో గల Bhoominathar ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.